పండుగల వేళ పచ్చని పల్లెల్లో మరోసారి ఇథనాల్ ప్లాంటు ఏర్పాటు చిచ్చు రగిల్చింది. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని నర్సింహులపల్లెలో ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణ పనుల్లో ఉన్న బోర్డును తొలగించిన గ్రామస్తులు గ్రామ పంచాయతీ ఆవరణకు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న Bejjanki S I Krishna Reddy, Siddipet rural C I M Srinivas హుటాహుటిన సంఘటన స్థలానికి వెళ్లారు. ఇలా చేయడం తగదని, మీరేమైనా చేయదలుచుకుంటే చట్టపరంగా వెళ్లాలని, ఫ్యాక్టరీ నిర్మాణ పనులను అడ్డుకోవడం సరైంది కాదని సూచించారు. గ్రామసభ పెట్టలేదు కదా, తమకు తెలియదు కదా, ఎలా పనులు చేస్తున్నారని పలువురు ప్రశ్నించగా వారికి అన్ని రకాల అనుమతులు ఉన్నాయని, వారిని అడ్డుకోవడం సమంజసం కాదన్నారు. అది ప్రభుత్వ ప్రాజెక్ట్ అని నచ్చజెప్పే ప్రయత్నమూ చేశారు. ఫ్యాక్టరీ ఏర్పడిన తర్వాత తామంతా చావాల్సిందే కదా, ఆ చావేదో ఇప్పుడే చేస్తామంటూ పలువురు మహిళలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అలా అనటం సరికాదని, మన రాష్ట్రంలో ఇలాంటి ప్రాజెక్టులు ఇరవై రెండు వరకు ఉన్నాయని, అక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తడం లేదని, వాటిని ఒకసారి మీరంతా క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లి తిలకించి రండని పోలీసులు సూచించారు. అప్పుడు కూడా నచ్చకపోతే చట్ట ప్రకారంగా వెళ్ళండని, కలెక్టర్కైనా ఫిర్యాదు చేసుకోవాలని, అప్పుడే పనులు ఆగుతాయి తప్ప ఇలా చేస్తే చట్టపరంగా తాము చర్యలు చేపట్టవలసి వస్తుందని ఎస్ఐ, సిఐ స్పష్టం చేశారు. కొన్ని రోజుల వరకు తాము పనులను ఆపగలమని, క్షేత్ర పర్యటనకు వెళ్లి వచ్చిన తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకోండని వారికి నచ్చచెప్పి ఎస్ఐ, సిఐ వెళ్లిపోయారు.
మాకు పిల్లలకు చేసుకుందామంటే ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. వ్యవసాయ వ్యవసాయం పనులు చేసుకొని మేము కూలినాని పని చేసుకొని బ్రతుకు జీవనం చేసుకుంటున్నాము. అందుకనే మాకు ఆ పండించుకొని మేము ప పంట భూమి మీద బతుకుతున్నాం కాబట్టి మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాం. మాకు ఆ ఫ్యాక్టరీలే వద్దు, ఆ ఫ్యాక్టరీలల్లో జాబులు వద్దు. వాళ్ళు మాయ మాటలు చెప్పి జాబులు ఇప్పిస్తాము అది అది అని చాలా మాయ మాటలు చెప్తున్నారు. ఆ మాయ మాటలు మాకు అవసరం లేదు. మాకు మేము మేము మాకున్న భూములలో మేము కూలి పని చేసుకొని మేము అందులో వరి వరి మొక్కజొన్న అదొకటి ఒకటి పంట చేసుకొని బతుకుతాం తప్ప మాకు ఏ ఫ్యాక్టరీలు వద్దు, ఏ జాబులు వద్దు.